Hi, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. Thank you for watching. ఏంటిది అనుకుంటున్నారు? జీలకర్ర అండి. జీలకర్ర తినడం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయండి, మీకు తెలుసా? చాలా మంచి లాభాలు ఉన్నాయి, బెనిఫిట్స్. సో దీన్ని ఎలా తీసుకోవచ్చు, ఎప్పుడెప్పుడు తీసుకోవచ్చో ఈరోజు చూసేద్దామండి. అంతకన్నా ముందర మీకు కనుక మన ఛానల్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సో ఫస్ట్ ఏంటంటే జీలకర్రని మనము ఫ్రై చేసేయాలంటే కొంచెం బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలండి. ఇది చక్కగా వేయిస్తున్నప్పుడు కూడా చాలా మంచి వాసన మంచి వాసన ఉంటుందండి. మనము చాలా రకాలుగా వాడుతూ ఉంటాం కదా. సో మనం కర్రీస్లో వేస్తూ ఉంటాము, రకరకాలుగా చేస్తూ ఉంటాం యాజ్ యూజువల్గా. బట్ ఇది పూర్వం వాడేవాళ్ళ పద్ధతి అండి. మా అమ్మగారు వాళ్ళు ఇది వాళ్ళు చిన్నప్పటి నుంచి అలాగా చేస్తూ ఉండడం వల్ల చిట్కాలండి ఇవన్నీ చాలా మంచిగా ఉపయోగపడతాయి. సో దీన్ని ఇప్పుడు ఇది ఫ్రై అయిపోతుందండి. అంటే ఆల్రెడీ నేను చేసి పెట్టుకున్నాను కాబట్టి కొంచెం చూపిస్తున్నా ఎలా చేయాలి అనేది. చిన్నపిల్లలు ఉన్నప్పుడు కూడా ఇది చేసి పెట్టుకుంటే మనకు చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. ఇలా చేసి ఒక బాక్స్లో పెట్టుకున్నాం అనుకోండి, చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. సింపులేనండి ఇది. మనకి కడుపు ఉబ్బరం ఫస్ట్ ఏంటంటే కడుపు అప్సెట్ ఏవో ఏవో తింటూ ఉంటాము, కడుపు అప్సెట్ అయిపోయింది అనుకుంటుంటాము, అన్నం సాయించదు, తినాలనిపించదు. అలాంటప్పుడు ఈ పొడి కనుక ఇలా చేసి పెట్టుకుంటే సూపర్ అంటే సూపర్. మనం చక్కగా ఆకలి వేస్తుంది. ఇది ఒక ముద్ద తింటే చాలండి. And first starting of the food ఒక ముద్ద కొంచెం తింటే చాలు. సో మా అమ్మగారు, మా నాన్నమ్మగారు అందరూ ఇలాగా చేసి చిన్నప్పుడు ఇలాగా పెట్టేవారు. సో దీంట్లో నేను సాల్ట్ వేసేసి ఇది మిక్సీ పెట్టేశానండి. మిక్సీ చేసి పెట్టుకున్నాను పొడిని. సింపుల్గా చేసేసేవి ఇవి. సో ఇలాగ ఇలా పొడి రెడీ అయిపోయింది చూసారు కదా. ఇప్పుడు దీనివల్ల ఇదే పక్కన పెట్టుకుంటే ఇది ఎన్నో రకాలుగా ఉపయోగించుకోవచ్చు దీన్ని మాత్రమైతే. సో ఇంకెందుకండి చూసేయండి. సో ఎప్పుడైతే మనకి కడుపు అప్సెట్ ఎలా అలా ఉన్నప్పుడు ఫస్ట్ మనము అన్నం వేడివేడి అన్నం వేసుకుని దీంట్లో కొంచెం పొడి, చక్కగా నెయ్యి వేసుకొని ఫస్ట్ ముద్ద కనుక తింటే హాయిగా ఉంటుందండి. ఎక్కడ రోగం అక్కడికి వెళ్ళిపోతుంది. అంత మంచి యూస్ఫుల్ టిప్ అండి ఇది. జీలకర్ర వల్ల మనకి చాలా చాలా బాగుంటుంది అనమాట. పిల్లలకి, పెద్దవాళ్ళు మంచి కమ్మగా మంచి టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఈ విధంగా తింటే మనకి ఏ కడుపు ఉబ్బరము అది ఉండదు, చక్కగా అన్నం తినచ్చు, హెల్తీగా ఉండొచ్చండి. సో ఇదొకటండి. సో మా చిన్నప్పుడు ఇలా పెట్టేవారు అందరూ. ఇలాగ ఒక ఇంత కలిపానంటే ఇందులో చిన్న ముద్ద, ఫస్ట్ ముద్ద అంతేనండి, అలా పెట్టేవారు. ఎక్కువ మోతాదులో తీసుకోకూడదు. సో డిపెండ్స్ అండి.
మామూలుగా కూడా చాలా టేస్టీగా ఉంటుంది జీలకర్ర పొడి అన్నము, చాలా బాగుంటుందండి. సో ఇలాగా ఇలా ఫస్ట్ ముద్ద ఆ ఒక్క ముద్ద పెట్టేవారు అంతే, అంతేనండి. అలా తింటే చాలండి. ఇక నెక్స్ట్ మెథడ్ అంటే ఈ విధంగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. సో వాటర్, మనం వాటర్ వే స్టవ్ మీద పెట్టుకుని అందులో కొంచెం జీలకర్ర వేసుకుని ఇలాగ కొంచెం ఒక ఒక ఉడుకు వచ్చాక ఆర్పేసేసి మనం దీంట్లో మీకు సాల్ట్ వేసుకుని తాగొచ్చు, లేదా ఉట్టిగా కూడా తాగొచ్చండి. మీరు ఇంకా కావాల్సితే హనీ వేసుకుని తాగినా బాగుంటుంది. వేడివేడిగా తాగొచ్చు ఒకవేళ అలా కలుపుకుని తినడం ఇష్టం లేని వాళ్ళు. సో ఈ విధంగా కూడా తీసుకోవచ్చండి. సో చాలా హెల్దీ హెల్దీకి తప్పకుండా ఉపయోగపడుతుందండి. హెల్దీగా ఉండడానికైతే మాత్రం ఖచ్చితంగా రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కాబట్టి సో చెప్తున్నానండి. సో ఇది మంచి, ఇది కూడా ఒక టిప్ అండి, ఒక టైప్. ఇది కూడా ఇలా కూడా చేసుకుని తాగొచ్చండి. మనం చూస్తుంటాం పూర్వం అయితే ఒక్క పొడి వేసుకునే బదులు జీలకర్ర నమిలేవారండి పూర్వం. సో అప్పుడప్పుడు జీలకర్ర నమిలేవారు. తర్వాత జీలకర్ర పటి బెల్లం అది మిక్సీలో వేసి ఆ పొడి కూడా తీసుకుంటూ ఉండేవారు, నోట్లో వేసుకుంటూ ఉండేవారు పూర్వం పెద్దవాళ్ళు. సో పటి బెల్లం జీలకర్ర ఈ పొడి రెండు మిక్స్ చేసి అప్పుడప్పుడు అలా కూడా వేసుకుంటూ ఉండేవారు. ఇలా ఎన్నో రకాలుగానండి. ఇలా పొ కనుక మనం పొడి చేసి పెట్టుకున్నట్టయితే మనం ఎన్నో రకాలుగా ఉపయోగించుకోవచ్చు. ఇంకా మన ఇంట్లో రసం కానీ పప్పుచారు చేస్తూ ఉంటాం కదా, ఆ టైంలో మనం ఉడుకు ఉడుకుతున్నప్పుడు ఇలా కొంచెం ఈ మనము వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడి ఇది వేసుకుని చేసుకుంటే చాలా మంచి టేస్టీగా ఉంటుంది, మంచి ఫ్లేవర్ బాగుంటుందండి. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్, సూపర్ అంటే సూపర్ ఎమ్మీగా ఉంటుందండి. చాలామందికి తెలిసే ఉంటుంది. ఇదంతా పూర్వం పూర్వం చేసే పద్ధతులండి, ఇలా చేసేవారు ఇదివరకు. సో ఇగో ఇలా చేసి మనం వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని పప్పుచారు వేసుకున్నప్పుడు తింటే మంచి టేస్టీగా ఉంటుంది. ఇది ఒక పద్ధతి అండి. పోపుల డబ్బాలో పక్కన ఉంచడమే కాదండి, చక్కగా దీన్ని ఉపయోగించుకుంటే హెల్త్కి హెల్త్ మంచి బెనిఫిట్స్. చూసారు కదా. సో ఇది సింపుల్ వీడియో అండి. పోపుల డబ్బాలో జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు కలిపి పెట్టుకుంటే మనం ఎప్పుడైనా ఇమీడియట్గా వేయడానికి బాగుంటుందండి. ఇది ఒక చిన్న టిప్పు. అన్నీ కలిపేసి ఒక దాంట్లో పెట్టుకుని వాడుకోవచ్చు. సో ఇదండి ఇవాళ వీడియో. మళ్ళీ వచ్చే వారం తప్పకుండా కలుద్దామండి. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.